ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానందాయ నమః. అనేక వేల సంవత్సరాల నుండి, లక్షల సంవత్సరాల నుండి ఈ యొక్క భారతీయ ఆయుర్వేద వనమూలిక వైద్య సేవనం జరుగుతున్నది. ఆనాటి నుండి నాటి నుండి నేటి వరకు కూడా ఎందరెందరో మహర్షులు, మహాత్ములు దీనిని పరిశోధనల మీద పరిశోధనలు చేస్తూ ఏ మొక్క దేని మీద పనిచేస్తున్నది, ఏ యొక్క ఆహారము తింటే శరీరములో శక్తి కలుగుతున్నది అని పరిశోధనలు చేసి మహర్షులు మనకు అందించారు. అలాగనే ధన్వంతరి ధన్వంతరి సాక్షాత్తు విష్ణు స్వరూపే ధన్వంతరి, ధన్వంతరే విష్ణు స్వరూపాయ అని అనేక రకాలుగా చెప్తారు. అంటే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తియే ఆ ధన్వంతరి రూపంలో వచ్చి ఏ మొక్క దేని మీద పనిచేస్తున్నది, ఏ వ్యాధికి ఏ యొక్క మొక్కను మనం ఉపయోగించుకోవాలి, ఒక మొక్క ఏకమూలికా వైద్యము, లేకపోతే రెండు మూలికలు కలిపితే ఏ రకంగా పనిచేస్తున్నది, మూడు మూలికలు కలిపితే ఏ విధంగా పనిచేస్తుంది, ఒక వ్యాధి మీద ఏకమూలికా ప్రయోగం చేయవచ్చునా, లేకపోతే అనేక మూలికల సమ్మేళనంతో మనం ఔషధాన్ని తయారు చేసుకుని సేవించవచ్చునా అన్న విషయాన్ని ధన్వంతరిలో మనకు పూర్తిగా వివరించబడి ఉన్నది. అలాగనే ఎందరో మహర్షులు, వాల్మీకి మహర్షి కూడా మనకు వైద్యాన్ని అందించారు. అలాగనే చరక సంహితలో ప్రతి విషయాన్ని చాలా గుప్తంగా వైద్య రంగంలో చాలా గొప్పగా వారు వివరించి చెప్పారు. అలాగనే అనేక మంది మహర్షులు ఈ యొక్క వైద్యాన్ని చక్కగా ఈ ఈ మొక్కలను, వనమూలిక మొక్కలను ఉపయోగించుకుని ఔషధంగా తయారు చేసుకుని సేవించారు, ఇతరులకు వినియోగింపచేశారు. అలాగనే మహర్షి తపస్వి స్వామి శివానంద పరమహంస కేరళలో ఈ వైద్యాన్ని ఐదు ఆశ్రమాలుగా స్థాపించి ఈ ఐదు ఆశ్రమాలలో చక్కనైనటువంటి ఔషధాలను తయారు చేస్తూ ఉన్నారు.
అలాగనే నేను పన్నెండు సంవత్సరాలు తపస్సు కాలంలో ఏ మొక్క దేని మీద పనిచేస్తుందనేది నాకు పరిశోధన లేకుండగానే ఎవరో వచ్చి ఏదో అడుగుతుంటే అది వాళ్లకు ఆ బాధకి అప్పుడు ఏదో నా చేతికొచ్చింది తీసి, నాయనా ఇది నూరుకొని తాగండి మీకు ఉపశమనం అవుతుంది అని చెప్తే వారు మరుచు తర్వాత వచ్చి, బాబు మీరు స్వామి ఏమిచ్చారో ఏంటో తెలియదు కానీ అది మాకు ఇచ్చిన మందు చాలా బాగా పనిచేసిందంటే దాని మీద మళ్ళీ నేను అలాగ పరిశోధన చేసి ఆహా పలానా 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 ఇచ్చానని గ్రహించి దాన్ని నేను వైద్య రూపంలో మార్చుకోగలిగాను. ఇప్పుడు మనకు అస్థి సంహారక ఉదాహరణకు ఒక మూలిక గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. హస్తి సంహారక ఇది మనకు ప్రతి వ్యవసాయ కట్టవల మీద, చెట్ల మీద ఇది పాకుతూ ఉంటుంది. మన పూర్వీకులైనటువంటి మన పెద్దలు ఆషాఢ మాసంలో కనీసం ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు తింటే శరీరం అమృతతుల్యం అవుతున్నది. సంవత్సరం మళ్ళీ వచ్చేంత వరకు, ఈ సంవత్సరం పూర్తిగా పన్నెండు మాసాలు గడిచేంత వరకు, ఆషాఢ మాసం నుంచి మరలా ఆషాఢ మాసం వచ్చేంత వరకు కూడా అస్థిగత సంబంధ వ్యాధులు రాకుండా కాపాడుతుంది. అలాగన మూల శంఖ అంటే పైల్స్ రాకుండా అది కాపాడుతుంది. గనుక మీరు ఆషాఢ మాసంలోనే ఇది ఎక్కువగా తేమగా రావడము, ఆ చిగుళ్ళు పెరగడము చాలా అద్భుతంగా ఆ పెరగడం వలన, తేమగా పెరగడం వలన ఆ చిగుళ్ళు తెచ్చుకుని మీరు పచ్చడిగా తయారు చేసుకుని ఈ ఈ ఆషాఢ మాసంలో ఒక మూడు సార్లు తిన్నట్లయితే సంవత్సరం మొత్తం ఇది మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని మహాత్ములు మనకు చెప్పారు. ఇంతకీ ఆ యొక్క అస్థి అంటే ఏమిటి అంటే బోన్. సంహారక ఆ అస్థిగత సంబంధమైనటువంటి వ్యాధుల్ని అది నిర్మూలిస్తుంది కాబట్టి అస్థి సంహారక అని ఈ మూలికను మనకు చూపించారు. ఇది సంస్కృతంలో చక్కని అందమైనటువంటి పేరు దీనికి అస్థి సంహారక. ఇది మనకు తెలుగులో నల్లేరి కాడ అని అంటారు. ఈ నల్లేరు కాడను మనము ఆషాఢ మాసంలో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా చక్కగా ఈ పైనుండేటువంటి ఈ నది తీసేసి చిన్న చిన్న అంగుళం అంగుళం ముక్కల కింద కట్ చేసుకుని చక్కగా పోపులు పెట్టి పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకుని చక్కగా ఇది పచ్చడి చేసుకుని మనం తిన్నట్లయితే ఈ ఆషాఢ మాసంలో కనీసం ఒక మూడు సార్లు తక్కువ లేకుండా మనం తిన్నట్లయితే సంవత్సరం పొడుగుని ఈ అస్థిగత సంబంధ వ్యాధులు అనేవి రాకుండా మనల్ని కాపాడుతుంది.
గనుక దీన్ని ఒక ఈ బోన్సుకు సంబంధించినటువంటి వ్యాధులే కాకుండా కడుపు లోపల ఉండేటువంటి నులుపురుగు నులుపురుగులను కూడా ఇది పట్టకుండా కాపాడగలదు. ఒకవేళ ఏమైనా చిన్న చిన్న నులుపురుగులు ఉన్నా కూడా అది మలమూత్రాలు మలం ద్వారా బయటకు తోసేసేటువంటి గుణం కూడా ఈ యొక్క అస్థి సంహారక అంటే ఈ నల్లేరు కాడకు ఉన్నది. ఇకపోతే దీనితో సమానంగా అమృతవల్లి, మన పూర్వీకులు ఎంత గొప్పగా దానికి నామకరణం చేశారో చూడండి. ఎందుకు అమృతవల్లి అంటే దానికి మరణం అనేది లేదు. ఒకవేళ ఒక చెట్టు మీద నుంచి ఆ కింద నుంచి భూమిలోంచి మొలిచి ఆ చెట్టు మీదకు పాకి ఆ చెట్టు అంతా అలిమేసిన తర్వాత మనం ఆ మొదలు తెంపేసినా మళ్ళీ అక్కడి నుంచి చనిపోదు. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వేళ్ళు భూమిలోనికి పంపించి మళ్ళీ అది బ్రతికిస్తుందన్నమాట. అందుచేత దానికి మరణం లేదు, అది చనిపోదు. మనం చంపేసినా అది చనిపోదు. కాబట్టి ఇది అమృతవల్లి. పూర్వం ఇప్పుడు దేవతలు అమృతం పోశారట, అది మొలిసిందంట అని చెప్తారు. కానీ అది ఏది కాదు, కానీ అది జీవనం అంతే. ఒక రకంగా చెప్పాలంటే అది గొప్ప సంజీవిని లాంటిది కనుక అది అమృతవల్లి అని పెట్టారు. అది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఈ నల్లేరికాడ పౌడరు లేకపోతే పసరు తీసుకుని ఆ యొక్క ఆ అమృతవల్లి భస్మంలో, అంటే తిప్పతీగ, అమృతవల్లి అంటే ఆ తిప్పతీగ భస్మంలో ఇది కలిపి రెండు కలిపి సేవిస్తే శరీరంలో ఉండేటువంటి నొప్పులు అంటే టోటల్ బాడీ పెయిన్స్ కంప్లీట్గా తగ్గిపోతాయి. ఏదో రెండు రోజులు వాడి మూడో రోజుకి తగ్గలేదంటే కుదరదు, కొంతకాలం సేవించాలి. కొంతకాలం సేవించగలిగితే తప్పనిసరిగా శారీరకమైనటువంటి ఈ యొక్క నొప్పులు అంటే దుమ్ముల మీద వచ్చినటువంటివి కానీ కీళ్ళ మీద వచ్చినటువంటివి కానీ ఈ నొప్పులన్నీ కూడా ఇవి తగ్గించగల సామర్థ్యం ఈ రెండింటిలోని ఉన్నదనమాట. అందుకే నల్లేరు కాడ అంటే అమృతవల్లి అని దీనికి ఇంత గొప్ప అస్థి సంహారక, నల్లేరి కాడ అస్థి సంహారక, అందుకని దీనికి ఇంత గొప్ప పేరు పెట్టడం జరిగిందనమాట. అయితే మేమైతే ఏం చేస్తామంటే దీన్ని పచ్చిదే తీసుకుని దీనిలోంచి శుభ్రంగా రసం రసం తీసుకుని ఆ రసము, అలాగనే అమృతవల్లి రసము, అమృతవల్లి రసము, ఇలాగా కొన్ని కొన్ని ఇంకా మూలికల సమ్మేళనం చేసి అశ్వగంధ ఆ చూర్ణములో కలిపి దానిని మరలా ఆ గోమూత్ర శిలాజిత్తు రసాయనంలో ఇవన్నీ కలిపి మేము ఒక ఒక లేహ్యం కింద, ఒక ముద్ద కింద తయారు చేసి దాన్ని మేము ఆ బాధితులకి ఇస్తూ ఉంటాం. చాలా బాగా పనిచేస్తుంది గురువు గారు అని తిరిగి మళ్ళీ వాళ్ళు మాకు చెప్తూ ఉంటారు. ఒకరు తిన్నవాళ్ళు ఇంకొక నలుగురికి చెప్పి వాళ్ళు పంపిస్తూ ఉంటారు. కనుక ఇది మీరు మామూలుగా వాడుకోవాలన్నా కూడా చాలా సింపుల్గా మీరు తయారు చేసుకుని ఇది వాడుకోవచ్చు. ఓం శ్రీ గురుభ్యో నమః.